ఇక ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులు ఎవరైనా సరే ఇంటి నుంచి ఆఫీసుకు వెళ్తున్నా, ఆఫీసు నుంచి తిరిగి ఇంటికి వస్తున్న విధి నిర్వహణలో భాగంగానే ఎక్కడికైనా వెళ్తూ ప్రమాదానికి గురైనప్పుడు ఉద్యోగుల పరిహార చెల్లింపు చట్టం అంటే ఈసీ చట్టం కింద పరిహారం పొందటానికి అర్హుడేనని సుప్రీంకోర్టు మంగళవారం రోజు తేల్చి చెప్పేసింది. అయితే ప్రమాదానికి దారితీసిన పరిస్థితులకు, ప్రమాద సమయానికి, అది జరిగిన ప్రదేశానికి మధ్య సంబంధం ఉన్నట్లు, ఉద్యోగి పని మీదనే బయటకు వెళ్తున్నట్లు నిరూపించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఇక ముఖ్యంగా ఉద్యోగుల పరిహార చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు కింద పరిహారం క్లెయిమ్ చేసుకోవటంపై చాలా కాలంగా ఉన్న అస్పష్టతపై సుప్రీంకోర్టు తాజాగా క్లారిటీ ఇచ్చేసింది. ప్రమాదం ఉద్యోగ సంబంధితంగా ఉండాలి అంటే ఆ ప్రమాదం జరిగిన పరిస్థితులు, సమయం, స్థలం, ఉద్యోగం మధ్య ఒక స్పష్టమైన నెక్సెస్ అంటే ప్రత్యేక సంబంధం ఉండాలని కోర్టు నొక్కి చెప్పింది. ఈ తీర్పు ద్వారా వాచ్మెన్గా పనిచేస్తున్న తన రాత్రి షిఫ్ట్కు వెళ్లే దారిలో ప్రమాదంలో మరణించిన ఒక వ్యక్తి కుటుంబానికి పరిహారాన్ని ఇప్పించింది. ఇక అంతకుముందు బాంబే హైకోర్టు కూడా ఈ కేసులో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన విధి నిర్వహణకు వెళ్తూ ప్రమాదానికి గురయ్యి ప్రాణాలు కోల్పోయిన వాచ్మెన్ కుటుంబానికి ఈసీ చట్టం కింద మూడు లక్షల ఇరవై ఆరు వేల నూట నలభై వడ్డీతో సహా చెల్లించాలని ఉస్మానాబాద్ సివిల్ జడ్జి వెలువరించిన తీర్పు ఈ వ్యాజ్యానికి మూలమయ్యింది. దీంతో Davasela and Ors versus Oriental Insurance Co Limited and another ఈ పరిహారాన్ని చెల్లించాల్సి ఉంటుందని జస్టిస్ మనోజ్ మిశ్రా గారు, జస్టిస్ కేవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం తెలిపింది. ఇక ఉద్యోగుల రాష్ట్ర బీమా చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సెక్షన్ యాభై ఒకటి ఈని కోర్టు ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఈ సెక్షన్ పని ప్రయాణ ప్రమాదాలను స్పష్టంగా కవర్ చేస్తుందని, దీనిలోనే వివరణాత్మక సూత్రాన్ని ఈసీ చట్టానికి కూడా వర్తింపజేయవచ్చని పేర్కొంది. ఎందుకంటే ఈ రెండు చట్టాలు సామాజిక భద్రతా చట్టాలుగా ఒకే విధమైన స్వభావాన్ని కలిగి ఉంటాయని కోర్టు అభిప్రాయపడింది. సెక్షన్ ఫిఫ్టీ వన్ ఈకి ఉన్న భూతకాలిక ప్రభావం వల్ల ఈ సూత్రం ఈసీ చట్టానికి కూడా వర్తిస్తుందని వివరించింది. ఇక ఈ తీర్పు ఉద్యోగుల భద్రతకు, సంక్షేమానికి ఒక పెద్ద ప్రోత్సాహకాన్ని ఇస్తుంది. ఇకపై ఉద్యోగులు తమ పని ప్రదేశానికి చేరుకోవటానికి లేదా అక్కడి నుంచి తిరిగి రావటానికి చేసే ప్రయాణం కూడా వారి ఉద్యోగంలో అంతర్భాగంగా పరిగణించబడుతుంది. తద్వారా ఈ ప్రయాణంలో జరిగే ప్రమాదాలకు కూడా వారికి పరిహారం లభిస్తుంది. ఈ తీర్పు కార్మికులకు ఊరటనివ్వడమే కాకుండా కంపెనీలు తమ ఉద్యోగుల భద్రత పట్ల మరింత బాధ్యత వహించాల్సిన అవసరాన్ని కూడా నొక్కి చెబుతోంది.